సాబిర్ అనే వ్యక్తి చెప్పాడు. ఈ ఆడియో స్టేషన్ కు రా మాట్లాడుకుందామంటూ సిఐ పదే పదే సాబిర్ అనే వ్యక్తిని కోరారు. ప్రస్తుతం సీఐతో సాబిర్ మాట్లాడిన ఆడియో కాల్ వైరల్ గా మారింది.
హలో సాబిర్, ఎక్కడున్నావు సాబిర్ నువ్వు?
సార్ జై హింద్ సార్.
పోలీస్ స్టేషన్లో ఉన్నాను. ఎక్కడున్నా?
సార్ నేను బయట ఉన్నాను, లిసన్ టు మీ.
ఒకసారి పోలీస్ స్టేషన్ రండి. ఒకసారి రండి, ఇక్కడ గేట్ దగ్గర ఉన్నారండి.
వినండి వినండి, ముందుగా వినండి.
ఇక్కడ ఏమైందో చెప్పండి నువ్వు. హలో,
చెప్తున్నాను. ఆ రోజు మీ బాత్రూంలో తీసుకొచ్చి మూడు లక్షలు పెట్టాను చూసిరా?
ఏంటి ఏంటి ఏం ఏ మూడు లక్షలు ఎవరు?
అది అసలు మీరు వినండి వినండి.
హలో, ఎవరు ఎవరు పెట్టారండి?
ఆ ఆ వీడియో రికార్డింగ్ ఆ వీడియో రికార్డింగ్ మీ సీసీ ఫుటేజ్ కనీసం అది మీ ఆ మాత్రం క్యాచ్ చేసుకోకుండా
ఒకసారి అండి, ఎవరికి ఏమైందండి?
ఆహా ఆ మినిమం నేను మూడు లక్షల రూపాయలు లోపల తీసుకో, దాని లోపల మీ దగ్గరనే సీసీ ఫుటేజ్ ఉన్నది కదా, దాన్ని మీరు దృష్టిలో పెట్టుకోకుండా ఎందుకు
ఏమైంది సాబీర్? ఏం ఇప్పుడు ఇప్పుడు ఏం ఇప్పుడు ఏమనుకుంటున్నావు? ఏమైంది ఇప్పుడు నీకు? నీవు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు? దేనికి ఎందుకు మాట్లాడుతున్నావు?
దేనికి వేయాలంటే ఇప్పుడు ఇప్పుడు ఈ ఫుటేజ్ నేను ఎవరికి పంపించాలి?
ఏమంటున్నావు? ఎవరి ఫుటేజ్ ఎవరికి పంపిస్తావు?
నేను మీకు మూడు లక్షల రూపాయలు కృష్ణారావు విషయం లోపల ఇచ్చినటువంటి అంశము వినండి.
ఇప్పుడు ఇప్పుడు ఏంటిది? ఏమైంది చెప్పు. మూడు లక్షలు ఎక్కడ ఎక్కడి
ఇప్పుడు ఇది డిస్ప్లే చేయాలా?
ఒకసారి రండి పోలీస్ స్టేషన్ రండి. ఏంది
ఇప్పుడు మీడియాకి డిస్ప్లే చేయాలా?
ఒకసారి రండి, ఒకసారి ఇట్లా మీకు అంటే మీరు ఏమంటున్నారు?
ఎందుకు ఎందుకు వస్తా ఎందుకు వస్తా ఎందుకు వస్తా
అది కాదు సార్, వేరే ఇప్పుడు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఏమైంది? ఎందుకు మాట్లాడుతున్నావు ఇట్లా?
ఏమి ఏమైనా ఏ ఇవన్నీ పిట్ట కథలు వద్దు. కానీ గౌరవనీయ సర్కిల్ ఇన్స్పెక్టర్ పోలీస్, మీరు ఆ రోజు తీసుకున్నటువంటి అసలు మీరు అన్ని చూసారు కానీ నా మీద నేను ఒక పెన్ను పెట్టుకున్నా అది అంతా క్యాప్చర్ చేస్తానని కనీసం జ్ఞానం లేకుండా మూడు లక్షల రూపాయలు లంచం తీసుకుంటారు, ఎట్లా వస్తాం?
ఇప్పుడు ఏమైందండి? ఇప్పుడు మీకాడ మూడు లక్షలు తీసుకున్నా.
నేను ఇప్పుడు దీన్ని మీడియా లోపల హైలైట్.
మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్,
సిఐ రవి మూడు లక్షలు తీసుకొని లంచం తీసుకొని ఎఫ్ఐ కేసు నమోదు చేయడాన్ని సాబిర్ అనే వ్యక్తి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నాడు. ప్రస్తుతం అయితే ఆ ఆడియో క్లిప్ అంతా కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పరిస్థితి. జమ్మికుంట సిఐగా విధి నిర్వహిస్తున్నటువంటి రవి, సాబిర్ అనే వ్యక్తి, స్థానికంగా ఉండేటువంటి వ్యక్తి ఒక కేసు విషయంలో మూడు లక్షలు ముట్ట చెప్పినట్టుగా ఆడియో సారాంశంగా తెలుస్తుంది. అయితే ఆ డబ్బులను కూడా నేరుగా సిఐ ఉండేటువంటి గదిలోని ఆ బాత్రూమ్ లో వెళ్లి ఆ బాత్రూమ్ లో ఒక డబ్బా కింద ఆ డబ్బులను పెట్టి వెళ్ళవలసి పెట్టి వెళ్ళాలని చెప్పి సిఐ సూచన మేరకు ఆ డబ్బులు అందులో పెట్టి బయటకు వచ్చినట్టుగా సాబీర్ చెప్తున్నాడు. అందులో పెట్టేటువంటి క్రమంలో కూడా తను స్పై కెమెరా పెట్టుకుని రికార్డు చేసినటువంటి విషయాన్ని కూడా వెల్లడించడం జరిగింది. వీరిద్దరి మధ్య జరిగినటువంటి సంభాషణ అంతా కూడా దాదాపు పది నిమిషాల నిడివి గల సంభాషణ. ఈ పది నిమిషాల నిడివి గల సంభాషణలో సాబీర్ అనే వ్యక్తి సిఐని క్వశ్చన్ చేయడం, సిఐ రవి తడబడుతూ సమాధానం చెప్పడం, అది కూడా పది నిమిషాలు నిరంతరంగా మాట్లాడడం, ఇదంతా కూడా అనుమానాలకు తావిస్తున్నటువంటి అంశంగా భావించవచ్చు. ప్రస్తుతం అయితే ఈ ఘటన ఆడియో వైరల్ అవుతున్నటువంటి ఈ నేపథ్యంలో ఉన్నతాధికారులు ఈ ఘటన పైన విచారణ చేస్తున్నారు. సి సాబీర్ ఎవరైతే ఉన్నారో సిఐతో మాట్లాడినటువంటి వ్యక్తి ఆ మూడు లక్షల రూపాయలు ఇచ్చానని చెప్పి బాజాప్తుగా చెప్తున్నాడు. మూడు లక్షలు తీసుకొని కేసు ఎలా పెడతావని చెప్పి క్వశ్చన్ చేస్తున్నాడు అనే క్రమంలోనే సిఐ రవి తడబడుతూ సమాధానం ఇస్తున్నాడు.
Okay
ఒక రకంగా అతను భయపడుతున్నట్లుగానే ఆడియో క్లిప్ చూస్తే అర్థమవుతుంది. ఇంకొక స్పై కెమెరాతో తను చిత్రీకరించిన వీడియోను కూడా పోలీసులు డిలీట్ చేసినట్లుగా సాబిర్ చెప్తున్నాడు. మొత్తానికైతే ఈ ఘటన కరీంనగర్ కమిషనరేట్ పరిధిలో ఒక సంచలనంగా మారింది. మూడు లక్షల రూపాయలు తీసుకొని కేసు తారుమారు చేసే అంశం పైన అధికారులు ఆరా తీస్తున్నారు. ప్రస్తుతం అయితే ఈ విషయం పైన ఉన్నతాధికారులు ఆలోచిస్తున్నారు. ఈ కేసు ఆడియోతో పాటు ఇంకొక వీడియో కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆ వీడియోలో పోలీస్ స్టేషన్ లో ఒక సామాన్య వ్యక్తి ఎలా వెళ్లి అందులో పెట్టి డబ్బులు పెట్టియాడో అవన్నీ కూడా పోలీసు అధికారుల దృష్టి వెళ్ళింది.
okay
దీనిపైన ఖచ్చితంగా డిపార్ట్మెంట్ పరంగా యాక్షన్ ఉంటుందని చెప్పి అధికార వర్గాలు.
thank you Satish for the updates. Karimnagar జిల్లా జమ్మికుంట సిఐ రవితో వ్యక్తి మాట్లాడిన ఆడియో వైరల్ గా మారింది. సాబిర్ అనే వ్యక్తి సిఐ రవికి మూడు లక్షల లంచం ఇచ్చానంటూ ఆ ఆడియోలో మాట్లాడాడు. లంచం తీసుకుని కూడా తనపై ఎఫ్ఐఆర్ నమోదు చేశావంటూ అడిగారు. సిఐ క్యాబిన్ బాత్రూమ్ లో మూడు లక్షలు పెట్టానంటూ ఆడియోలో సాబిర్ అనే వ్యక్తి చెప్పాడు. ఈ ఆడియో స్టేషన్ కు రా మాట్లాడుకుందామంటూ సిఐ పదే పదే సాబిర్ అనే వ్యక్తిని కోరారు. ప్రస్తుతం సీఐతో సాబిర్ మాట్లాడిన ఆడియో కాల్ వైరల్ గా మారింది.
హలో సాబిర్, ఎక్కడున్నావు సాబిర్?
సార్ జై హింద్ సార్.
నువ్వు పోలీస్ స్టేషన్లో ఉన్నాను. ఎక్కడున్నా?
సార్ నేను బయట ఉన్నాను, లిసన్ టు మీ, వినండి వినండి ముందుగా వినండి.
ఒకసారి పోలీస్ స్టేషన్ రండి. ఒకసారి రండి, ఇక్కడ గేట్ దగ్గర ఉన్నారండి. ఇంకా ఏమైందో చెప్పండి నువ్వు. హలో,
చెప్తున్నాను. ఆ రోజు మీ బాత్రూంలో తీసుకొచ్చి మూడు లక్షలు పెట్టాను చూసిరా?
ఏంటి ఏంటి ఏం ఏ మూడు లక్షలు ఎవరు?
అది అసలు మీరు వినండి వినండి.
హలో, ఎవరు ఎవరు పెట్టారండి?
ఆ ఆ వీడియో రికార్డింగ్ ఆ వీడియో రికార్డింగ్ మీ సీసీ ఫుటేజ్ కనీసం అది మీ ఆ మాత్రం క్యాచ్ చేసుకోకుండా
ఒకసారి అండి, ఎవరికి ఏమైందండి?
ఆహా ఆ మినిమం నేను మూడు లక్షల రూపాయలు లోపల తీసుకో, దాని లోపల మీ దగ్గరనే సీసీ ఫుటేజ్ ఉన్నది కదా, దాన్ని మీరు దృష్టిలో పెట్టుకోకుండా ఎందుకు
ఏమైంది సాబేరు? ఏం ఇప్పుడు ఇప్పుడు ఏం ఇప్పుడు ఏమనుకుంటున్నావు? ఏమైంది ఇప్పుడు నీకు? నీవు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు? దేనికి ఎందుకు మాట్లాడుతున్నావు?
దేనికి అంటే ఇప్పుడు ఇప్పుడు ఈ ఫుటేజ్ నేను ఎవరికి పంపించాలి?
ఏమంటున్నావు? ఎవరి ఫుటేజ్ ఎవరికి పంపిస్తావు?
నేను మీకు మూడు లక్షల రూపాయలు కృష్ణారావు విషయం లోపల ఇచ్చినటువంటి అంశము వినండి.
ఇప్పుడు ఇప్పుడు ఏంటిది? ఏమైంది చెప్పండి. మూడు లక్షలు ఎక్కడ ఎక్కడి
ఇప్పుడు ఇది డిస్ప్లే చేయాలా?
ఒకసారి రండి పోలీసు స్టేషన్ ఏంది
ఇప్పుడు మీడియాకి డిస్ప్లే చేయాలా?
ఒకసారి రండి, ఒకసారి ఇట్లా మీకు అదే మీరు ఏమంటున్నారు?
ఎందుకు ఎందుకు వస్తా ఎందుకు వస్తా ఎందుకు వస్తా
అది కాదు సార్, వేరే ఇప్పుడు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఏమైంది? ఎందుకు మాట్లాడుతున్నావు ఇట్లా?
ఏమి మేమన్నా ఏ ఇవన్నీ పిట్ట కథలు వద్దు. కానీ గౌరవనీయ సర్కిల్ ఇన్స్పెక్టర్ పోలీస్, మీరు ఆ రోజు తీసుకున్నటువంటి అసలు మీరు అన్ని చూసారు కానీ నా మీద నేను ఒక పెన్ను పెట్టుకున్నా అది అంతా క్యాప్చర్ చేస్తానని కనీసం జ్ఞానం లేకుండా మూడు లక్షల రూపాయలు లంచం తీసుకుంటారు.
ఇప్పుడు ఏమైందండి? ఇప్పుడు
ఎట్లా అర్థం?
మీకాడ మూడు లక్షలు తీసుకున్నాను.
బాజాప్తా బాజాప్తా
ఒకసారి రండి సార్, సార్ ఒకసారి నువ్వు చూపెట్టు, అది చూపెట్టేసింది రండి.
చూ చూపెట్టదు కాదు. ఇప్పుడు నేను మీడియాకు రిలీజ్ చేస్తున్నా. నేను మీ బాత్రూమ్ పక్కకు తీసుకున్నా.
ఒకసారి ఒకసారి రండి, ఏమైందో చెప్పరండి.
ఏ ఇవన్నీ కాదు, ఇవన్నీ కాదు రవిభాయ్,
ఇప్పుడు నువ్వు వస్తానన్నావు. ఒకసారి ఏంటిది విషయం ఏంది ఒకసారి?
అట్లా కాదు. ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్ వరకు కూడా రావట్లేదు. నేను ఇప్పుడు దీన్ని మీడియా లోపల హైలైట్.
మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్.
సిఐ రవి మూడు లక్షలు తీసుకొని లంచం తీసుకొని ఎఫ్ఐ కేసు నమోదు చేయడాన్ని సాబిర్ అనే వ్యక్తి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నాడు. ప్రస్తుతం అయితే ఆ ఆడియో క్లిప్ అంతా కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పరిస్థితి. జమ్మికుంట సిఐగా విధి నిర్వహిస్తున్నటువంటి రవి, సాబిర్ అనే వ్యక్తి, స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తి ఒక కేసు విషయంలో మూడు లక్షలు ముట్ట చెప్పినట్టుగా ఆడియో సారాంశంగా తెలుస్తుంది. అయితే ఆ డబ్బులను కూడా నేరుగా సిఐ ఉండేటువంటి గదిలోని ఆ బాత్రూమ్ లో వెళ్లి ఆ బాత్రూమ్ లో ఒక డబ్బా కింద ఆ డబ్బులను పెట్టి వెళ్ళవలసి పెట్టి వెళ్ళాలని చెప్పి సిఐ సూచన మేరకు ఆ డబ్బులు అందులో పెట్టి బయటకు వచ్చినట్టుగా సాబిర్ చెప్తున్నాడు. అందులో పెట్టేటువంటి క్రమంలో కూడా తను స్పై కెమెరా పెట్టుకుని రికార్డు చేసినటువంటి విషయాన్ని కూడా వెల్లడించడం జరిగింది. వీరిద్దరి మధ్య జరిగినటువంటి సంభాషణ అంతా కూడా దాదాపు పది నిమిషాల నిడివి గల సంభాషణ. ఈ పది నిమిషాల నిడివి గల సంభాషణలో సాబిర్ అనే వ్యక్తి సిఐని క్వశ్చన్ చేయడం, సిఐ రవి తడబడుతూ సమాధానం చెప్పడం, అది కూడా పది నిమిషాలు నిరంతరంగా మాట్లాడడం, ఇదంతా కూడా అనుమానాలకు తావిస్తున్నటువంటి అంశంగా భావించవచ్చు. ప్రస్తుతం అయితే ఈ ఘటన ఆడియో వైరల్ అవుతున్నటువంటి ఈ నేపథ్యంలో ఉన్నతాధికారులు ఈ ఘటన పైన విచారణ చేస్తున్నారు. సి సాబీర్ ఎవరైతే ఉన్నారో సిఐతో మాట్లాడినటువంటి వ్యక్తి ఆ మూడు లక్షల రూపాయలు ఇచ్చానని చెప్పి బాజాప్తుగా చెప్తున్నాడు. మూడు లక్షలు తీసుకొని కేసు ఎలా పెడతావని చెప్పి క్వశ్చన్ చేస్తున్నటువంటి క్రమంలోనే సిఐ రవి తడబడుతూ సమాధానం ఇస్తున్నాడు.
Okay
ఒక రకంగా అతను భయపడుతున్నట్లుగానే ఆడియో క్లిప్ చూస్తే అర్థమవుతుంది. ఇంకొక స్పై కెమెరాతో తను చిత్రీకరించిన వీడియోను కూడా పోలీసులు డిలీట్ చేసినట్లుగా సాబీర్ చెప్తున్నాడు. మొత్తానికైతే ఈ ఘటన కరీంనగర్ కమిషనరేట్ పరిధిలో ఒక సంచలనంగా మారింది. మూడు లక్షల రూపాయలు తీసుకొని కేసు తారుమారు చేసే అంశం పైన అధికారులు ఆరా తీస్తున్నారు. ప్రస్తుతం అయితే ఈ విషయం పైన ఉన్నతాధికారులు ఆలోచిస్తున్నారు. ఈ కేసు ఆడియోతో పాటు ఇంకొక వీడియో కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆ వీడియోలో పోలీస్ స్టేషన్ లో ఒక సామాన్య వ్యక్తి ఎలా వెళ్లి అందులో పెట్టి డబ్బులు పెట్టియాడో అవన్నీ కూడా పోలీసు అధికారుల దృష్టి వెళ్ళింది.
okay
దీనిపైన ఖచ్చితంగా డిపార్ట్మెంట్ పరంగా యాక్షన్ ఉంటుందని చెప్పి అధికార వర్గాలు.
thank you Satish for the updates. Karimnagar జిల్లా జమ్మికుంట సీఐ రవితో వ్యక్తి మాట్లాడిన ఆడియో వైరల్ గా మారింది. సాబిర్ అనే వ్యక్తి సీఐ రవికి మూడు లక్షల లంచం ఇచ్చానంటూ ఆ ఆడియోలో మాట్లాడాడు. లంచం తీసుకుని కూడా తనపై ఎఫ్ఐఆర్ నమోదు చేశావంటూ అడిగారు. సీఐ క్యాబిన్ బాత్రూమ్ లో మూడు లక్షలు పెట్టానంటూ ఆడియోలో సాబిర్ అనే వ్యక్తి చెప్పాడు. ఈ ఆడియో స్టేషన్ కు రా మాట్లాడుకుందామంటూ సీఐ పదే పదే సాబిర్ అనే వ్యక్తిని కోరారు. ప్రస్తుతం సీఐతో సాబిర్ మాట్లాడిన ఆడియో కాల్ వైరల్ గా మారింది.
హలో సాబిర్, ఎక్కడున్నావు సాబిర్ నువ్వు?
సార్ జై హింద్ సార్.
పోలీస్ స్టేషన్లో ఉన్నాను. ఎక్కడున్నా?
సార్ నేను బయట ఉన్నాను, లిసన్ టు మీ, వినండి వినండి ముందుగా వినండి.
ఒకసారి పోలీస్ స్టేషన్ రండి. ఒకసారి రండి, ఇక్కడ గేట్ దగ్గర ఉన్నారండి. ఇక్కడ ఏమైందో చెప్పండి నువ్వు. హలో,
చెప్తున్నాను. ఆ రోజు మీ బాత్రూంలో తీసుకొచ్చి మూడు లక్షలు పెట్టాను చూసిరా?
ఏంటి ఏంటి ఏ మూడు లక్షలు ఎవరు?
అది అసలు మీరు వినండి వినండి.
హలో, ఎవరు ఎవరు పెట్టారండి?
ఆ ఆ వీడియో రికార్డింగ్ ఆ వీడియో రికార్డింగ్ మీ సీసీ ఫుటేజ్ కనీసం అది మీ ఆ మాత్రం క్యాచ్ చేసుకోకుండా
ఒకసారి రండి. ఎవరికి ఏమైందండి?
ఆహా ఆ మినిమం నేను మూడు లక్షల రూపాయలు లోపల తీసుకో, దాని లోపల మీ దగ్గరనే సీసీ ఫుటేజ్ ఉన్నది కదా, దాన్ని మీరు దృష్టిలో పెట్టుకోకుండా ఎందుకు
ఏమైంది సాబీర్? ఏం ఇప్పుడు ఇప్పుడు ఏం ఇప్పుడు ఏమనుకుంటున్నావు? ఏమైంది ఇప్పుడు నీకు? నీవు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు? దేనికి ఎందుకు మాట్లాడుతున్నావు?
దేనికి అనంటే ఇప్పుడు ఇప్పుడు ఈ ఫుటేజ్ నేను ఎవరికి పంపించాలి?
ఏమంటున్నావు? ఎవరి ఫుటేజ్ ఎవరికి పంపిస్తావు?
నేను మీకు మూడు లక్షల రూపాయలు కృష్ణారావు విషయం లోపల ఇచ్చినటువంటి అంశము వినండి.
ఇప్పుడు ఇప్పుడు ఏంటిది ఏమైంది చెప్పండి. మూడు లక్షలు ఎక్కడ ఎక్కడి
ఇప్పుడు ఇది డిస్ప్లే చేయాలా?
ఒకసారి రండి పోలీస్ స్టేషన్ రండి. ఏంది
ఇప్పుడు మీడియాకి డిస్ప్లే చేయాలా?
ఒకసారి రండి, ఒకసారి ఇటు రండి. మీకు అంటే మీరు ఏమంటున్నారు?
ఎందుకు ఎందుకు వస్తా ఎందుకు వస్తా ఎందుకు వస్తా
అది కాదు సార్, వేరే ఇప్పుడు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఏమైంది? ఎందుకు మాట్లాడుతున్నావు ఇట్లా?
ఏమి ఏమన్నా ఏ ఇవన్నీ పిట్ట కథలు వద్దు. కానీ గౌరవనీయ సర్కిల్ ఇన్స్పెక్టర్ పోలీస్, మీరు ఆ రోజు తీసుకున్నటువంటి అసలు మీరు అన్ని చూసారు కానీ నా మీద నేను ఒక పెన్ను పెట్టుకున్నా అది అంతా క్యాప్చర్ చేస్తానని కనీసం జ్ఞానం లేకుండా మూడు లక్షల రూపాయలు లంచం తీసుకుంటారు.
ఇప్పుడు ఏమైందండి? ఇప్పుడు
ఎట్లా వస్తాం?
మీకడ మూడు లక్షలు తీసుకున్నాను.
బాజాప్తా బాజాప్తా
ఒకసారి రండి సార్, సార్ ఒకసారి నువ్వు చూపెట్ట చూపెట్టేసింది రండి.
చూ చూపెట్టడు కాదు. ఇప్పుడు నేను మీడియాకు రిలీజ్ చేస్తున్నా. నేను మీ బాత్రూమ్ పక్కకు తీసుకున్నా.
ఒకసారి ఒకసారి రండి, ఏమైందో చెప్పరండి.
ఏ ఇవన్నీ కాదు ఇవన్నీ కాదు రవిభాయ్,
ఇప్పుడు ఇప్పుడు నువ్వు వస్తాను అన్నావు, ఒకసారి ఏంటిది విషయం ఏంది ఒకసారి?
అట్లా కాదు. ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్ వరకు కూడా రావట్లేదు. నేను ఇప్పుడు దీన్ని మీడియా లోపల హైలైట్.
మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్,
సిఐ రవి మూడు లక్షలు తీసుకొని లంచం తీసుకొని ఎఫ్ఐ కేసు నమోదు చేయడాన్ని సాబిర్ అనే వ్యక్తి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నాడు. ప్రస్తుతం అయితే ఆ ఆడియో క్లిప్ అంతా కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పరిస్థితి. జమ్మికుంట సిఐగా విధి నిర్వహిస్తున్నటువంటి రవి, సాబిర్ అనే వ్యక్తి, స్థానికంగా ఉండేటువంటి వ్యక్తి ఒక కేసు విషయంలో మూడు లక్షలు ముట్ట చెప్పినట్టుగా ఆడియో సారాంశంగా తెలుస్తుంది. అయితే ఆ డబ్బులను కూడా నేరుగా సిఐ ఉండేటువంటి గదిలోని ఆ బాత్రూమ్ లో వెళ్లి ఆ బాత్రూమ్ లో ఒక డబ్బా కింద ఆ డబ్బులను పెట్టి వెళ్ళవలసి పెట్టి వెళ్ళాలని చెప్పి సిఐ సూచన మేరకు ఆ డబ్బులు అందులో పెట్టి బయటకు వచ్చినట్టుగా సాబిర్ చెప్తున్నాడు. అందులో పెట్టేటువంటి క్రమంలో కూడా తను స్పై కెమెరా పెట్టుకుని రికార్డు చేసినటువంటి విషయాన్ని కూడా వెల్లడించడం జరిగింది. వీరిద్దరి మధ్య జరిగినటువంటి సంభాషణ అంతా కూడా దాదాపు పది నిమిషాల నిడివి గల సంభాషణ. ఈ పది నిమిషాల నిడివి గల సంభాషణలో సాబిర్ అనే వ్యక్తి సిఐని క్వశ్చన్ చేయడం, సిఐ రవి తడబడుతూ సమాధానం చెప్పడం, అది కూడా పది నిమిషాలు నిరంతరంగా మాట్లాడడం, ఇదంతా కూడా అనుమానాలకు తావిస్తున్నటువంటి అంశంగా భావించవచ్చు. ప్రస్తుతం అయితే ఈ ఘటన ఆడియో వైరల్ అవుతున్నటువంటి ఈ నేపథ్యంలో ఉన్నతాధికారులు ఈ ఘటన పైన విచారణ చేస్తున్నారు. సి సాబిర్ ఎవరైతే ఉన్నారో సిఐతో మాట్లాడినటువంటి వ్యక్తి ఆ మూడు లక్షల రూపాయలు ఇచ్చానని చెప్పి బాజాప్తుగా చెప్తున్నాడు. మూడు లక్షలు తీసుకొని కేసు ఎలా పెడతావని చెప్పి క్వశ్చన్ చేస్తున్నాడు అనే క్రమంలోనే సిఐ రవి తడబడుతూ సమాధానం ఇస్తున్నాడు.
Okay.
ఒక రకంగా అతను భయపడుతున్నట్లుగానే ఆడియో క్లిప్ చూస్తే అర్థమవుతుంది. ఇంకొక స్పై కెమెరాతో తను చిత్రీకరించిన వీడియోను కూడా పోలీసులు డిలీట్ చేసినట్లుగా సాబీర్ చెబుతున్నాడు. మొత్తానికైతే ఈ ఘటన కరీంనగర్ కమిషనరేట్ పరిధిలో ఒక సంచలనంగా మారింది. మూడు లక్షల రూపాయలు తీసుకొని కేసు తారుమారు చేసే అంశం పైన అధికారులు ఆరా తీస్తున్నారు. ప్రస్తుతం అయితే ఈ విషయం పైన ఉన్నతాధికారులు ఆలోచిస్తున్నారు. ఈ కేసు ఆడియోతో పాటు ఇంకొక వీడియో కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆ వీడియోలో పోలీస్ స్టేషన్